హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక ఏపీలో ఉద్యోగులకు పండగ లాంటి వార్త అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీ కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు పండగ లాంటి వార్త అందించింది. ఉద్యోగుల బకాయిలను వారి ఖాతాల్లో జమ చేస్తుంది. ఇక ఎంప్లాయీస్ జీఎల్ఐ, జీపీఎఫ్ బకాయిలను ప్రభుత్వం విడుదల చేసింది. ఇక సోమవారం అంటే ఈరోజు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల నుంచి ఉద్యోగుల ఖాతాల్లో బకాయిలు పడుతున్నాయి. మొత్తం ఆరు వేల రెండు వందల కోట్లు విడుదల చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు నిధుల విడుదల అవుతున్నాయి. ఇక నేరుగా ఉద్యోగుల ఖాతాల్లో నిధులు జమ అవుతున్నాయి. ఇక మంగళవారం లేదా బుధవారం సాయంత్రానికి పూర్తి స్థాయిలో నిధులు విడుదలవుతాయని ఆర్థిక శాఖ అధికారులు చెబుతున్నారు. ఇక బకాయిలు జమ అవుతున్నాయని ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ నేతలు ఈ మేరకు ధృవీకరించారు. కాగా రాష్ట్రంలోని ఉద్యోగులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భారీ శుభవార్త చెప్పింది. ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిల విడుదలకు సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు శుక్రవారం గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు సుమారు ఆరు వేల రెండు వందల కోట్లు చెల్లించాలని సీఎం గారు నిర్ణయించారు. ఈ మేరకు ఆర్థిక శాఖ అధికారులను ఆదేశించారు. ఈ నేపథ్యంలో ఉద్యోగుల ఖాతాల్లో సోమవారం నిధులు జమ అవుతున్నాయి. సిపిఎస్ అలాగనే జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ కింద ఆంధ్రప్రదేశ్ ఆర్థిక శాఖ ఆరు వేల రెండు వందల కోట్లు విడుదల చేసింది. కాగా జనవరిలోనూ పది వందల ముప్పై మూడు కోట్ల బకాయిలను ప్రభుత్వ ఉద్యోగులకు ఏపీ ప్రభుత్వం చెల్లించిన సంగతి తెలిసిందే. ఇక ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల పెండింగ్ బకాయిలకు సంబంధించి ఆరు వేల రెండు వందల కోట్లు విడుదల చేయడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలు ఇవ్వడంపై ఏపీ జేఏసీ నేతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగ సంఘాల నాయకులు ముఖ్యమంత్రి నిర్ణయాన్ని స్వాగతిస్తూ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేశారు.